నాకు ఐడియా వచ్చింది. మా దోస్తుగాళ్ళని పిలిచి దావతిత్తా. మీరు కాకపోసిరు హాఫ్ బాటిల్కి, దీంట్లో మళ్ళీ ముగ్గురు పొత్తు, దాంట్లో ఒక పెగ్గు పోసి మీరు కాక అంటారా? దావతు ఇత్త తీరా. అరే ఏం లేదా, నేను దావత్ ఇస్తా అనుకుంటున్నారా?
నువ్వు దావత్ ఇచ్చుడేందిరా? ఇలా వానే పడుతుందో ఏ ఊరే కాలిపోతుందో ఏం జరుగుతుందో ఏమో పాటు.
అరే అంటే నేను దావత్ ఇయ్యద్దారా? ఊకే అడుగుతున్నారు కదరా మీరు అందరూ దావతీరా దావతీరా అని. అబ్బా పొలం కాడికి పోవాలి, వరకే లేట్ అవుతుంది. ఇక దావత్ ఉన్నది, ఏం చేయాలేమో, ఎవరు వత్తలేరు. అబ్బా లేట్ అవుతుంది, టైం చూస్తేమో అదైతే దావత్ ఉన్నది, ఏం చేయాలి? ఇంకెవ్వరు వత్తలేరు, మళ్ళీ లేట్ అవుతుంది. ఇలా బండ్లే పెట్రోల్ అయిపోయింది దళిద్రానికి. ఓ బండి వస్తుంది కదా, అగో రాజేంద్ర మామ వస్తాను కదా, ఈయన దించుమంట పొలం కాడ. నమస్తే మామ.
మామ
నమస్తే. బాయనా అంతా బాయనా మామ?
అంత మంచిగా మామ.
ఎటు పోతున్నావే?
ఇక మా చెల్లెలు ఇంటికి పోతాను, పక్క పొంటి ఊరే. కొంచెం ఇక నాట్ల కాడ నారు తక్కువ అయింది, నారు తీసుకొద్దామని పోతాను.
నా తక్కువైంది.
ఫోన్ చేస్తే ఉన్నా అన్నారు, అటు పోయేద్దామని వెళ్తాను.
మేము పొలం కాడికి పోతున్నాను, ఇలా బండిలో పెట్రోల్ అయిపోయింది, ఇంటికన్నా వారేసిన.
అవునా, సరే కానీ మీ దోసగాళ్ళు బాగానే దావత్ చేసుకుంటారు కదా.
మరి ఎట్లుంటాయి మామ? ఇక అటే పోతున్నా మా దోస్తుగారి దగ్గర లేట్ అవుతుంది, అటే పోవాలి. ఈ పొలం కాడ కొంచెం నీళ్ళు పెట్టి రావాలి, కొంచెం నారు ఎండిపోతాయి కదా, నీళ్ళు పెట్టి రావాలి, అందుకే ఉరుకుతున్నా. కొంచెం ఒక అర్ధాకి ఇచ్చి పెట్టరాదే.
ఏ లేదు మామ, మీ పొలం గిట్టుంటే నేను పోయేదా గాత ఆయన గట్టి గిట్ట వస్తానా మామ.
అయ్యో దోస్తుగా దోస్తు అనే కదా, అదే నీకు దోస్తు అయితే నన్ను ఇట్లా అంటువా
సరే మామ, దా ఎక్కు తీసుకపోతా.
మామ? మరి ఊరికి పోతా అంటున్నావు, లుంగి మీద పోతున్నావేంది?
ఏ ఎంత దూరం మామ, గీనే పక్క పంటూరే. మా చిన్నవ బిడ్డకు బిడ్డ పుట్టింది, చూడడానికి పోలేదు. అట్లే నార అయిపోయింది. ఇక వేరే పక్క పంటలో అడిగిన అక్కడ వాళ్ళు ఇస్తామన్నారు, పోయి నార తీసుకొద్దామని పోతాను అంతే.
మరి పాయింట్ మీద పోతున్నా, లుంగి మీద పోతున్నావేంది?
ఇక నార తీసుకురాని పోతానికి పాయింట్ మీద పోతే ఎట్లుంటుంది చెప్పు. ఈ లుంగి మీద కొంచెం చేనులో దిగినా ఇబ్బంది ఏమి ఉండదు, అందుకే తొందరగా పోతాను.
ఆహా ఆహా అట్లా పోతున్నావా?
తొందరనే వస్తా మళ్ళా.
సరే సరే మామ, ఆపు మామ, నా పొలం వచ్చింది.
ఇదేనా మీ పొలం?
ఇదే మామ,
ఏమో ఇంకెంత దూరం ఉన్నదా అనుకున్నా నేను.
ఇదే ఇదే పొలం, నారు పోసిన కదా మామ.
సరే సరే, నీళ్ళు కట్టుకో ఇక, మరి నేను వెళ్తే ఇక నాకు లేట్ అవుతుంది.
మళ్ళీ ఎప్పుడు వస్తావే?
ఎంతసేపు, గంట అటు పావు గంట, పావు గంట పోతా, గంట అటు ఉంటా అత్త, గంటన్నర 2 గంటల వరకు వచ్చేస్తా.
ఓ 2 గంటలు పడుతుందా?
గంతే.
సరే మామ మరి.
సరే మామ.
మామ రైట్ మామ.
పోయి పొలంలో నీళ్ళు పెట్టాలి, నారు మొత్తం ఎండిపోతుంది. ఈ ట్రాక్టర్ రమ్మంటే ఈ బాడు కూడా ఎప్పుడు వస్తాడో ఏమో, అంతా దున్నాలి. కొంగలొచ్చి పొలం అంతా ఆగమాగం చెప్తున్నాయి. సో సో పొలానికి అయితే నీళ్ళైతే పెట్టినా, ఒక బాధ అయిపోయింది. అగో పొలాలన్నీ నీళ్ళన్నీ ఇరుకపోతున్నాయి. ఈ ఎండాకాలమా చలికాలమా? మళ్ళా మోరేయాలి. పొద్దున అంటే రాజేంద్ర మామ దొరికిండు, వచ్చిన ఇడికి. ఇప్పుడు మళ్ళీ ఎట్లా? పోనీ దోస్తుగాళ్ళకి ఫోన్ చేద్దామా అంటే పోయిన వారం కిందనే ఇజ్జత్ మానం తీసే దావతి దావతి అని. ఇప్పుడు దావత్ ఇద్దామంటే పైసలు నాకు రూపాయలు అదే, నేను రూపాయి పెట్టా. చేద్దాము.
అన్న వచ్చినాయిగా, ఇక మనం మనం చేసుకుని ఉన్నది దావతు.
వచ్చినాయి.
ఎవడు చేసుకున్నా మన పైసలు మనం వేసుకొని చేసుకున్నాం, మనకెవర్రా దావత్ ఇచ్చేది? మనం వేసుకోకూడదు.
అంత మంచిగా ఉన్నది కానీ థమ్స్అప్ తాగటం నేను, మందు తాగటం మీరు. మీ మందుకు పైసలు ఎంత అయితే నా థమ్స్అప్ తాగటం కూడా అంత కట్టాల్సి వస్తుంది.
ఈ దావత్ లెక్కల పైసల గురించి ఆలోచిస్తాం మన దోస్తాను లెక్కల అయితే కానీ నేను శివానికి చెప్పలేదు. పుష్కనాడు వచ్చిందనుకో ఇప్పుడు పరిస్థితి ఏంది?
అరే వాడిని ఏంద్రా పిలిచేది? వాడు ఒక్క రూపాయి పెట్టాడు. ఆ పిసినారోని పిలుస్తావా మనం? మన పైసలు మనం వేసుకొని తాగుతున్నాం, వాడు వెళ్తే మనకు కూడా మందు దొరకదు.
అయితే కానీ నేను వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేసిండు.
అరే
నేను మాత్రం వాడికి దావత్ పోతున్నా అని చెప్పిన. వాడు వస్తే మాత్రం నన్ను ఏమనకుర్రా బాబు.
అరే నేను రాకముందుకే దావత్ చాలు చేసి రారా.
అరే నీకే ఫోన్ చేద్దామని అనుకుంటాను రా, ఫోన్ చేస్తే నీ ఫోనే కలుతలే కాదురా.
ఆల్రెడీ గోపిగాని చేసినా కదా,
ఓ నీకు ఎంతసేపు ఏమైనా ట్రై అయ్యబట్టి.
నువ్వెందుకు చేయలేరా ఫోను?
అరే మనకు తెలియదురా.
అరే ఫోనే కలుతలేదు కారా, నీది డబ్బా ఫోన్ పెట్టుకుని ఎన్ని రోజులు ఉంటావురా నువ్వు?
ఎందుకు కలవదురా? ఇగో పని చేస్తుంది కాదురా.
ఎన్నిసార్లు కొట్టినా అడుగు, ఎన్నిసార్లు కొట్టిండు వీడు?
అరే ఈ కాలంలో ఒక్కొక్కరు స్మార్ట్ ఫోన్ వాడుతుర్రు. ఎందుకు ఎన్ని రోజులు మోస్తారా డబ్బు ఫోను? ముసలోళ్ళ ఉంటుంది స్మార్ట్ ఫోన్లు వాడుతుర్రు.
ఊకో తీయరాదురా, ఉండండి ఫోను అత్తంది. హలో అంటున్నామా? హలో అంటున్నాం కదా.
ఏదిరా మరి మేము ఎంతసేపు మీకోసం తల్లాడ బట్టి
నువ్వెందుకు పిలవలేరా?
వీళ్ళు ఫోనే ఏమంటే నీ ఫోనే కలుతలేకపోయావు, ఫోన్ కొనిస్తాను తీరా నీకు నీ ఫోన్.
ఆల్రెడీ గోపికాని చేసినారా నేను ఫోను?
అరే
అలాంటి మాకు చెప్పలేదురా.
నీకు చెప్పమని చెప్పినా కాదురా.
ఏ మర్చిపోయినరా, దావతలు ఉన్నాను మర్చిపోయినా నేను.
ఇప్పుడే
సరే నాకు ఒక గ్లాస్ పోయి.
పోతానా
నీకు పోయకుండా ఉంటావురా, తెచ్చింది నీకోసమే.
ఇవ్వట్రా.
రేయ్ మందు పోయి పోయిరా.
అరే ఎప్పుడు మందు పోయి పోయానంటే తాగుడే తప్ప ఎప్పుడైనా దావత్ ఇచ్చినావరా? రూపాయి ఖర్చు పెట్టినావరా? ఏం మనిషి ఉన్నావరా నువ్వు?
వాడాడిస్తారు, వాడు పుణ్యానికైతే తాగిపోతాడు వాడు. వాడు ఎప్పుడైనా పెట్టినారా అని మోకానికి? ఎప్పుడు వాడు తాగిపోవడనే, ఒక్కసారి మనకు కోసిన ఆరాడు. ఎప్పుడు మనతో సొమ్ము తినుడు, మన దొబ్బి తాగుడు, ఆ రూపాయి ఖర్చు పెట్టాడు.
మీరు కాకపోసిరు హాఫ్ బాటిల్కి, దీంట్లో మళ్ళీ ముగ్గురు పొత్తు, దాంట్లో ఒక పెగ్గు పోసి మీరు కాక అంటారా? దావతు ఇత్త తీరా.
చూసినావరా అని మందు పోయకరా అని విలువకరా అని చెప్పి నేను.
కుక్క వెనక చింద అయిపోయింది.
అని విలువద్దురా, నిలిస్తే గిదే కదా రచ్చ చేస్తాడు అంతా, మన ప్రశాంతంగా తాగనియాడు.
ఎందుకురా మన ఇజ్జత్ ఇచ్చారు? వాడు పాపం ఎంత బాధతో పోయినరా ఇప్పుడు వాడు.
వాడు బాధ కొద్ది పోలేరా, మందు అయిపోయిందని వేయండు.
మళ్ళోసారి అని విలువద్దురా.
సరే కానీ పోదాం ఇక, అయిపోయింది ఇక.
సరే.
2 గంటలైతే అయింది. రాజేంద్ర మామ అయితే 2 గంటల తర్వాత వస్తున్నాడు. సరే జరసేపు వేడి చేస్తా రాజేంద్ర మామ వచ్చేదాకా, లేకపోతే ఎవరైనా వస్తే దొరికితే పోతా.
పర్టికులర్గా పోతే నారు ఇవ్వకపోయా ఏమి ఇవ్వకపోయా, అట్టుగా పెట్రోల్ బొక్క పని బొక్క.
ఇంకా వస్తలేడు, టైం ఏమో అవుతుంది. అగో వస్తాడు కదా.
ఏ మామ ఇంకా పోలే?
పోలే మామ, ఇక మెల్ల నడుచుకుంటూ పోతానా.
సరే దా మరి తీస్తా.
ఏ అద్దు పో మామ, నడుచుకుంటూ పోతుంది.
ఏం కాదా మామ, ఆడ తీసిపోతుందా?
మన మధ్య చిన్న పని ఉంది మరి, అక్కడ తిరుగుతా మరి.
అయితే అది ఆడ దగ్గర ఆడ దగ్గర తీస్తుందా? రా కూర్చో.
సరే మామ.
ఏమైంది మామ, నారు కోసం పోతివి, నారేది ఏమైంది?
ఏ నారు కొరకు రమ్మా అన్నాడు, ఆయన వీకలేదట పెట్టలేదట. ఇక మళ్ళీ రోజు ఆయనే పట్టుకొని వస్తా అన్నాడు. ఇక అందుకే వెనక వాడు వచ్చింది మళ్ళా.
మరి ఎట్లనే మరి పొలానికి దున్ని పెడితివి?
ఇక ఏం చేద్దాం మరి, ఏదో ఒకటి చేద్దాం. ఇక తెత్తా అన్నాడు కాబట్టి సపడ ఊరుకున్నా.
ఆయనే తెస్తాడా? సరే సరే అయితే మన నీకు పని తగ్గింది తీరాదు మామ.
కానీ ఇప్పుడు పోయి వచ్చిన దానికి టైం వేస్ట్ కాలేదు మా.
అరే అదే వాళ్ళ అక్క బిడ్డకు కొడుకు బిడ్డ పుట్టిందంటే కదా, ఆ పని అయిందా?
పోయినా చూసినా కలిసినా మందులు ఇచ్చినా.
సరే అయితే మంచి.
ఇక మళ్ళీ రాకపోతే మా చెల్లె ఎన్ని తీర్ల బాధపడతా తెలుసా? ఆ చెల్లె గురించే పోవాల్సి వచ్చింది. మా బావ కంటే ఏదో నచ్చ చెప్పుకోవచ్చు కానీ మా చెల్లిని అబ్బో.
ఆహా. మామ మామ బండి ఆపే బండి ఆపే బండి ఆపే.
ఏంది గీడెందుకు?
మామ చిన్న పని ఉందని చెప్పలే నీకు.
అరే గీడేంది మావా, ఈడ ఇల్లు లేవేళ్ళు అన్ని చేనులే ఉన్నాయి, పొలాలే ఉన్నాయి.
నేను చిన్న పని ఉంది మామ, గిరి పోయేస్తా.
ఏంది ఇంకో అత్త చూసుకుంటాను ఏంది ఈడ?
ఆ ఉన్న అత్తనే చాలు ఇంకో అత్త నా ముఖానికి. ఆ ఉన్న అత్తనే చాలు ఇంకో అత్త నా ముఖానికి. సరే తీ మామ, ఇంక పని చేసుకుని నేను నడుచుకుంటా పోతలే.
సరే మరి బయలుదేరా, నేను పోతాను.
సరే మామ, మంచిది మామ.
రైట్.
అమ్మా బా, ఇప్పుడు దోస్తుగాళ్ళకైతే ఫోన్ చేస్తా. అరే కనికి కానీ ఫోన్ చేస్తే అయిపోతాయి కదా.
వీడెందుకు ఇప్పుడు ఫోన్ చేస్తుండు?
హలో, అరే కనికిగా ఏడున్నావురా?
పొలం కాడ రా, చెప్పు ఏం సంగతి ఇట్లా ఫోన్ చేసినావు?
అరే ఏం లేదురా, నీ దావత్ ఇస్తా అనుకుంటున్నారా?
నువ్వు దావత్ ఇచ్చుడేందిరా? ఇలా వానే పడుతుందో ఏ ఊరే కాలిపోతుందో ఏం జరుగుతుందో ఏమో పాటు.
అరే అంటే నీ దావత్ ఇయ్యద్దారా? ఊకే అడుగుతున్నారు కదరా మీరు అందరూ దావతీరా దావతీరా అని.
సరే తీ, ఎక్కడ ఇస్తున్నావు, ఏం దావత్ ఇస్తున్నావు?
అరే నా పొలం కాడ మాడి తోటలా మంచిగా చికెన్ కూరను బగారా అయిపోతున్నారా?
సరే సరే, ఎప్పుడు రమ్మంటావురా మరి?
మధ్యాహ్నం రారా ఇగల.
సరే తీ, అత్తది.
అరే నీకు పని చెప్తారా,
ఏమో నువ్వు ఇచ్చే దావత్కు మళ్ళీ పని ఆరా నాకు చెప్పు.
ఒక నీళ్ళ క్యాను ఒక థమ్స్అప్ పట్టుకరారా హాఫ్ లీటరు.
నీ ఏమో దావత్ నువ్వు ఇస్తున్నావా నేను ఇస్తున్నారా? నన్ను తెమ్మంటున్నావు, మళ్ళీ పైసలు నాయ పెట్టుడారా అయ్యా?
సరే సరే నువ్వైతే పట్టుకొని రా.
సరే తీరా.
సరే మరి.
ఏమో ఈడుగాంగా దావత్ ఇస్తుండు, ఈడు ఇచ్చే దావత్కు మళ్ళీ నేను పైసలు పెట్టాలి చెప్తాను.
అబ్బాయి ఎగిరితానికి ఫోన్ ఒకటి, ఏం పని లేదు పాటలేదు, ఎవడు ఎత్తుండేమో. ఈ పిసినోడు ఏంద్ర ఇప్పుడు ఫోన్ చేస్తుండ అసలు. చెప్పరా.
హలో, అరే సంపత్ ఏడున్నావురా?
జర పని ఉండరా, ఊరికి పోతన్నా, ఏందో చెప్పు.
అయితే మరి నేను దావత్ ఇస్తున్నాను ఇక్కడ రారా మధ్యాహ్నం.
నువ్వు దావత్ ఇస్తున్నావా? ఎక్కడరా దావతు?
నా పొలం కాడ మాడి తోటలరా.
నీ థమ్స్అప్ నీళ్ళ బాటిల్ రా దావతు.
అరే.
నా కాంచెలు దావత్ చేయలే, ఇప్పుడు ఇస్తా అంటున్నావు.
అరే నేను కళ్ళు తెచ్చినారా, మంచిగా చికెన్ వండిపించిన, బగారా వండినా, రారాదురా నువ్వు మధ్యాహ్నం.
అరే నీ అవ్వ, నిజమారా? అయితే నీ దావత్ చూడడానికని వస్తారా నేను ఇక.
సరే కానీ నీకు ఒక పని చెప్తా చేయరా.
ఏంటిది?
ఒక బోలపాల ప్యాకెట్, ఒక ప్లేట్లో ఇస్తారా కట్ట, ఒక గ్లాస్ ప్యాకెట్ పట్టుకుని రా.
నాకే పెట్టినావురా. సరే తీరా తెత్తది.
సరే మరి మర్చిపోకురా.
సరే సరే, నీ దావత్ చూసానికన్నా వస్తా నేను కాదు.
సరే ఉండు. ఇంకోడు ఉన్నాడు, గోపిగాడు ఉన్నాడు, అనుకోసారి ఫోన్ చేస్తా. హలో గోపి, ఏడున్నావురా?
హలో చెప్పురా. ఇక మా దోస్త్ వస్తా అన్నాడు, ఈ షోరూమ్ పోవాలరా, మా దోస్త్ కోసం ఎదురు చూస్తున్నా.
సరే తీ, అది రేపు పెట్టుకోవాలని ప్రోగ్రామ్, ఇక నేను దావత్ ఇస్తున్నా రారా.
ఏంది నువ్వు దావత్ ఇస్తున్నావా?
అంటే నేను దావత్ ఇచ్చాను కూడా పనికిరానారా? అందరు మన దోస్తులకు ఇట్లా అంటారు ఏంద్రా?
సరే సరే తీ, ఏడికి రావాలి చెప్పు.
అరే మన పొలం కాడ మాడతోటి ఉందారా, అడిగిరా.
సరేరా.
సరేనా? అరే చెప్పుడు మర్చిపోయినారా, మన వెంకన్న లిక్కర్ షాప్ కాడికి పోయి మన బ్రాండ్ ఫుల్ బాటిల్ వేసుకరా.
అరే తాగనోనికేనా చెప్పేది?
అందుకేరా నీకు థమ్స్అప్ తెచ్చినారా, నువ్వైతే పట్టుకోరారా.
సరే తీ, తీసుకొస్తా తీ.
అరే చెప్పుడు మర్చిపోయినా, మన కైసర్ సార్ ఓటర్ కాడికి పో, ఓటర్ కాడికి పోతే నా పేరు చెప్పు, ఓ గంజిస్తాడు, ఓ 150 రూపాయలు చేతిలో పెట్టు, పట్టుకొని రా.
పైసలు వాళ్ళు ఇస్తారా?
నేను వచ్చినాక ఇస్తా తీరాదురా, నువ్వైతే పట్టుకోరా రాదు.
అబ్బా భలే ఎత్తన్నావురా నాకు.
సరే పట్టుకోరా.
సరే సరే.
అబ్బా ఇది మంచిగా ఉందిరా శివ ఇక్కడ వాతావరణం.
మరి ఇక్కడ వేయాలనా?
ఇటే ఇక.
ఏరా
ఏయ్
కంపతాటి పట్టురా,
ఏరా నీ
చల్లగా ఉంది మంచిగా. అన్న వచ్చినాయారా?
అన్నీ వచ్చినాయి కానీ నా 150 రా.
ఇత్త తీరా, ఎటు పోతున్నా? ఫస్ట్ అయితే తిను.
నువ్వు వేస్తేనే మేము తింటాం, గంజు ముందర పెట్టుకొని తిని తినట్టు ఎట్లా తింటావురా?
ఎత్తన తీయరాదురా. అయ్యో అండిపించింది మీకోసం కాదురా, ఒక ప్లేట్ అయితే. అరే గోపిగా, ఇగో లివర్ నీకోసం ఉంచినారా, వేసుకో.
అబ్బా లివర్, అరే ఈ లివర్ కోసం లవర్ని ఇడిచిపెట్టినరా నేను.
అయితే కానీ అన్ని మాకే పెడుతున్నావు, నువ్వు వేసుకోవారా? తిను.
అరే మీరు తినుర్రా, మీరు తింటే నేను తిన్నట్టేరా. ఫస్ట్ మీరు తినుర్రి.
అబ్బా, నువ్వు ఇంత మంచిగా అనుకోలేదురా. ఏం కాదు, మాతో పాటు తినరా, మాకు తృప్తి ఉంటుంది జరా.
అరే తినరాదురా ఫస్ట్, వాడు మన దావతలకు ముందుగానే వచ్చి తినిపోతలేడా? ఆ? మీరు తినురు ఫస్ట్ అయితే. అరే తిను తిను అని బతిమలాడతారేంద్రా? అడని చిన్న పోరడా, సంకలెత్తుకుని తినబెట్టు ఇక తినుర్రి.
ఏమిరా ఏమట్లా అరుస్తాడావు?
ఏమైందా గోపి, అంత డల్లుగున్నావు?
ఏముందిరా, అప్పటి నుంచి ఊరికి ముందు వచ్చిన నేను. ఆడు ఫోన్ చేసి ఇది తీసుకురా అది తీసుకురా అన్నాడు. గంజి పట్టుకొత్తి అన్ని పట్టుకొత్తి ఈడ మీరు మంచిగా తేలికొస్తారు, తింటారు, పోతారు. మళ్ళీ ఇదంతా మోసుకొని నేను పోవాలి. అప్పుడు నేను తాగనోనికే బాధ ఇదంతా. మళ్ళీ మీరు ఎక్కువైతే మిమ్మల్ని తీసుకుపోయి ఇంటికాడ అందరినీ ఎరగొట్టాలి. అన్ని బాధ నాకే ఉందిరా.